Hello and welcome to View Point. రైలులో ప్రయాణించే వాళ్ళకి ఏసీ గురించి, నాన్ ఏసీ క్లాసుల గురించి చాలా ఎక్కువగా తెలుసు. అంటే మనకు కూడా అంతే తెలుసు లిమిట్గా. అయితే ఇంకా ఏసీలో కూడా మళ్ళీ one A, two A, three A క్లాసులు వేర్వేరుగా ఉంటాయి. అయితే ఈ మధ్య కాలంలో వందే భారత్ ట్రైన్ అందుబాటులోకి వచ్చేసిన తర్వాత ఈసీ, సీసీ క్లాసుల గురించి కూడా చాలామందికి తెలిసింది, సరే కాదంటలేదు. అయితే ఇటీవలే కొన్ని రైళ్లలో త్రీ ఈ అనే క్లాస్, ఇది కాకుండా ఈఏ వంటివి కూడా అప్పుడప్పుడు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏమిటివి అసలు? ఈ కోడ్లు ఏ తరగతులను సూచిస్తాయి? మొత్తంగా ఇండియన్ రైల్వేలో అసలు ఎన్ని తరగతులు ఉంటాయి ఒకసారి చూద్దామా? ఫస్ట్ ఏసీ అంటే దీన్ని వన్ ఏ అంటారు. అంటే ఇండియన్ రైల్వేస్లో ఫస్ట్ క్లాస్ ఏసీ స్లీపర్ను వన్ ఏగా అంటూ ఉంటారు. ఇందులో నాలుగు లేదా రెండు బెర్తులతో కూడిన కంపార్ట్మెంట్లే కనిపిస్తూ ఉంటాయి. సైడ్ అప్పర్, సైడ్ లోయర్ బెర్తులు ఏవి కూడా ఉండవు. రెండు బెర్తులుంటే కూప్ అని, నాలుగు బెర్తులుంటే దాని క్యాబిన్గా పేర్కొంటారనమాట. మన కంపార్ట్మెంట్కి మనం లాక్ కూడా చేసుకోవచ్చు. ఓకే. ఆ తర్వాత సెకండ్ ఏసీ అంటే దీన్ని టూ ఏసీ అంటారు. అంటే ఏంటంటే టూ టైర్ ఏసీగా పిలుస్తూ ఉంటారు. ఈ తరహా కోచ్ల్లో నలభై ఐదు నుంచి యాభై నాలుగు సీట్లు ఉంటాయి. ఒక్కో కేబిన్లో ఆరు సీట్లు ఉంటాయి. మిడిల్ బెర్తులు ఉండవు ఇందులో. ఈ తరహా కోచ్లు ఏ అనే అక్షరంతో సూచిస్తారనమాట. ఓకే. ఆ తర్వాత థర్డ్ ఏసీ అంటే త్రీ ఏసీ అంటారు. ఇండియన్ రైల్వేస్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉండే ఏసీ క్లాస్ ఇది మనకు తెలుసు. స్లీపర్ క్లాస్లో ప్రయాణించలేని వాళ్ళంతా కూడా ఎక్కువగా ఈ క్లాస్ని ఎంపిక చేసుకుంటూ ఉంటారు. ఒక్కో కోచ్లో కేవలం అరవై నాలుగు నుంచి డెబ్బై రెండు బెర్తులు మాత్రమే ఉంటాయన్నమాట. నెక్స్ట్ స్లీపర్ క్లాస్ అంటే ఎస్ఎల్. స్లీపర్ కోచ్ల గురించి చాలా మందికి తెలుసు. అయితే తక్కువ ఖర్చుతో దూర ప్రయాణం చేసేవాళ్ళు ఈ తరగతిని ఎంచుకుంటూ ఉంటారు. ఇందులో డెబ్బై రెండు నుంచి ఎనభై ఒక్క బెర్తులు ఉంటాయి. ఒక్కో క్యాబిన్లో ఎయిట్ బెర్త్స్ మాత్రమే ఉంటాయి. ఈ కోచ్లను ఎస్ అనే అక్షరంతో సూచిస్తారు, గుర్తుపెట్టుకోండి. S one, S two, S three ఇలా అనమాట. ఆ తర్వాత ఈసీ అంటే ఎగ్జిక్యూటివ్ క్లాస్ అంటారు. విమానాల్లోని బిజినెస్ క్లాసును ఇది పూర్తిగా పోలి ఉండడమే కాకుండా ఏసీతో కూడిన సీటింగ్ ఉంటుంది. ఇందులో ఎలాంటి స్లీపర్ బెర్తులు ఉండవు. ఈ అనే అక్షరంతో సూచించే ఈ కోచ్లు వందే భారత్ రైళ్లలో అందుబాటులోకి రావడంతో వీటి గురించి చాలా మందికి తెలిసింది. ఇక ఏసీ చైర్ కార్, దీన్ని సీసీ అంటారు. ఒకవైపు మూడు వరుసలు ఉంటాయి, మరోవైపు రెండు వరుసలతో కూడిన చైర్లు ఇందులో ఉంటాయి. పగటిపూట ప్రయాణించే రైళ్లలో ఏసీ కోచ్లు అందుబాటులో ఉంటూ ఉంటాయి. ప్రస్తుతానికి వందే భారత్లో ఉన్న కోచ్లు ఇవే అన్నమాట. ఈ కోచ్లను సి అనే అక్షరంతో సూచిస్తారు. ఇక ఎగ్జిక్యూటివ్ అనుభూతి క్లాస్ అంటే ఈఏ, అంటే శతాబ్ది లాంటి ట్రైన్లలో ఎగ్జిక్యూటివ్ అనుభూతి క్లాసులు కనిపిస్తాయి మనకంటే, ఆ ఫీల్ ఉంటాయి. టికెట్ బుక్ చేసుకునేటప్పుడు ఈఏ పేరుతో ఈ కోచ్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. ఏసీతో కూడిన యాభై ఆరు చైర్లు ఉంటాయి ఇందులో. సినిమాలు కానీ మ్యూజిక్ కానీ ఇవన్నీ ఆనందించడానికి ఎల్సిడి స్క్రీన్లు కూడా ఉంటాయి అక్కడ. హెడ్ ఫోన్స్ కూడా ఇస్తారు. ఆటోమేటిక్ డోర్స్ ఏర్పాటు కూడా ఉంటుంది. ఈ కోచ్లకు కే అక్షరంతో సూచిస్తారు. నెక్స్ట్ ఈవి అంటే విస్టా డోమ్ అంటారు దీన్ని. పర్యాటక ప్రాంతాలకు నడిపే రైళ్లలో విస్టా డోమ్ కోచ్లను రైల్వే శాఖ ఏర్పాటు చేసింది. అంటే నేచర్ని ఎంజాయ్ చేయాలి, ప్రకృతి అందాలను చూడాలి అనుకునే వాళ్ళు ఈ కోచ్ల్లో అద్దాలతో కూడిన ఏర్పాటు ఉంటుందన్నమాట. చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం మనం. ఇందులో నాన్ ఏసీ కోచ్లను డీవీ అని, ఏసీ కోచ్లను ఈవీగాను పిలుస్తూ ఉంటారు. ఇవి ఎక్కడున్నాయో తెలుసా? విశాఖ అరకు ట్రైన్లో దీన్ని చూడొచ్చు. ఇలా తరగతులతో పాటు సెకండ్ సిట్టింగ్ అంటారు, అంటే టూ ఎస్ ఈ పేరుతో క్లాస్ కూడా కొన్ని రైళ్లలో ఉంటుంది. వీటిల్లో కూర్చుని ప్రయాణం చేయాల్సి ఉంటుంది. వీటికి టికెట్లు రిజర్వ్ కూడా చేసుకోవచ్చు. ఇవి కాకుండా అన్రిజర్వ్డ్ కోచ్లు ఉంటాయి, అంటే యూఆర్.
వీటినే సెకండ్ క్లాస్ అని కూడా పేర్కొంటారు. వీటికి ముందస్తుగా రిజర్వేషన్ అంటూ ఏమీ కూడా ఉండదు. సో మనకు తెలుసున్న కొన్ని క్లాసెసే, కానీ ఇప్పుడు నేను చెప్పిన క్లాసెస్ అన్నీ కూడా ట్రైన్స్లో ఉంటూ ఉంటాయి. మీరు ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఖచ్చితంగా వాటిలో ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు అనమాట. సో ఇండియన్ రైల్వేస్ ఇంకా మరిన్ని కొత్త కొత్త డిఫరెంట్ డిఫరెంట్ ఆ కోచ్లను ప్రవేశపెడుతోంది, డిఫరెంట్ డిఫరెంట్ ట్రైన్స్ కూడా ప్రవేశపెడుతోంది.